మంచి పుత్రులు కానీ, మిత్రులు కానీ, భార్య కానీ జన్మాంతర సుకృతం వల్ల లభిస్తారు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. జనకుని పూజలంకడు ప్రసన్నుని చేయున తండు పుత్రుడు ఏ వనిత మెలంగు భర్తృవశవర్తిని అయి అది సత్కళత్రము. ఏ జనుడు విపత్తి సౌఖ్య సదృశక్రియుడు ఆతడు మిత్రుడు. ఈ త్రయంబును జగతిన్ లభించు కడు పుణ్యము చేసిన ఎట్టి వారికి. ఎవడు తన మంచి నడవడిక చేత తండ్రిని సుఖపెడతాడో వాడే నిజమైన పుత్రుడు. ఏ స్త్రీ భర్తకు ఆజ్ఞావర్తి అయి ఉంటుందో ఆమె మంచి భార్య. ఎవడు ఆపత్ సమయాల్లోనూ సుఖ సమయాల్లోనూ దుఃఖ సమయాల్లోనూ తగిన విధంగా ప్రవర్తిస్తాడో అతడే మంచి మిత్రుడు. ఇట్టి పుత్రుడు, భార్య, స్నేహితుడు ఎంతో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే లభిస్తారు. తండ్రి ఆజ్ఞను నిర్వర్తిస్తూ తండ్రిని ఎల్లప్పుడూ గౌరవించేవాడే నిజమైన పుత్రుడు. అట్లాంటి పుత్రుడు ఉన్నప్పుడే తండ్రికి సంతోషం. భర్త ఆజ్ఞలను నిర్వర్తిస్తూ భర్తకు సర్వదా అనుకూలంగా ఉండే స్త్రీయే మంచి భార్య. అట్లాంటి భార్య ఉన్నప్పుడే భర్తకు మనశ్శాంతి ఉంటుంది. సుఖాల్లోనే కాక కష్టాల్లోనూ మన వెంట ఉంటూ మనల్ని ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు. మానవుని జీవితం సుఖమయం కావాలంటే పుత్రులు, భార్య, మిత్రులు వీరంతా సహకరించాలి. అయితే మంచి పుత్రులు కానీ, మంచి భార్య కానీ, మంచి మిత్రులు కానీ లోకంలో అందరికీ సులభంగా లభించరు. ఎంతో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే లభిస్తారు అని భావము.